తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. తెలుగుదేశం పార్టీ ప్రారంభం నుంచి బీసీలు ఆ పార్టీ జెండా మోస్తూ ఆ పార్టీతోనే తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో 2019 ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాయ మాటలు నమ్మి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మోసపు వాగ్దానాలకు మోసపోయి చాలామంది బీసీలు గత ఎన్నికల్లో వైసీపీకి ఓట్లేశారు. కానీ వాళ్ళందరూ ఈరోజు మళ్ళా మా పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ, మా అసలైన సిసలైన చిరునామా తెలుగుదేశం పార్టీ అంటూ బీసీలందరూ కూడా ఒక తాటి మీదకి వస్తూ ఉండడం చాలా ఆనందదాయకం, ఆహ్వానించదగ్గ పరిణామం. బీసీల బలంతో, ఈ బీసీల బలగంతో రాయదుర్గ నియోజకవర్గంలో 50,000 పైచిలుకు మెజార్టీ సాధిస్తామని ఢంకా బజాయించి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అన్ని వర్గాల్లోనూ ఒక సానుకూలమైన వాతావరణం, ఎక్కడికి చూసినా విశేషమైన ప్రజాదరణ, జనస్పందన అశేషంగా కనిపిస్తూ ఉంది. ఈ సందర్భంలో రాయదుర్గం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించే చేవ, దమ్ము, ధైర్యం ఒక్క కాలవ శ్రీనివాసులకు మాత్రమే ఉంది. మెట్టు గోవింద్ రెడ్డికి లేనే లేదనే విషయాన్ని ఇప్పటికే ప్రజలందరూ కూడా గమనించారు. కాబట్టి ఒక అసమర్థుడు, ఒక దద్దమ్మని మెట్టు గోవింద్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆదరించే సమస్య ఉత్పన్నం కాదు. అఖండమైన మెజార్టీతో నన్ను గెలిపించడానికి ప్రజలందరూ కూడా సమాయత్తమై ఉన్నారు. కాబట్టి నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఆగిపోయిన భైరవానితిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాల తరలింపు పథకాన్ని పూర్తి చేస్తా, ఉంతకల్లు రిజర్వాయర్ పనులు ప్రారంభం చేస్తా, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులను పూర్తి చేస్తా, రాయదుర్గం నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే ఒక బృహత్ కార్యక్రమాన్ని 50% పైగా వచ్చే 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తానని ప్రజలందరికీ మనవి చేసుకుంటూ, ఒక సాగునీటి రంగమే కాదు, విద్య, వైద్యం, మౌలిక వసతులు అన్ని రంగాల్లో కూడా రాయదుర్గాన్ని అగ్రగామిగా నిలపడానికి ప్రజలు ఇచ్చిన ఈ బ్రహ్మాండమైన ఉత్సాహంతో మరింత శక్తితో పనిచేసి అభివృద్ధి చేస్తానని, ప్రజలందరినీ కూడా బాగా చూస్తానని నేను మాట ఇస్తున్నా, మనవి చేస్తా ఉన్నా.
ఎంతమంది జాయిన్ అయినారు? జాయినింగ్ ఎంతమంది?
ఈరోజు రాయదుర్గం పట్టణానికి సంబంధించి దాదాపు 500 కుటుంబాలు, ముఖ్యంగా పెద్ద సంఖ్యలో మహిళలు వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. 500 మంది బీసీలు ఒకేసారి తెలుగుదేశం పార్టీలో ఒక పట్టణానికి సంబంధించిన వాళ్ళు చేరడం చాలా అరుదు. కాబట్టి 500 కుటుంబాలని మేము ఈరోజు సాదరంగా మరి పార్టీలోకి ఆహ్వానించాం. వారందరి సహకారంతో 50,000 పైచిలుకు మెజార్టీని సాధిస్తామని కూడా మేము ఘంటాపథంగా.